Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఖమ్మం పట్టణంలో రాపర్తి నగర్ చౌదరి హోటల్ పక్కన పాత రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నూతనంగా ఎలక్ట్రిక్ బైక్ షోరూం ప్రారంభిస్తున్నామని షోరూం నిర్వాహకులు తెలియజేశారు. ఈ షోరూంలో ఎలక్ట్రిక్స్ బైక్స్ ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయని వారు తెలియజేశారు. అందరికీ అందుబాటులో సరసమైన ధరలకు లభిస్తాయని షోరూం వారు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఖమ్మంలో నూతనంగా ప్రారంభించుకున్న ఎలక్ట్రిక్ షోరూమ్ని ఈరోజు ప్రారంభించడం ఓపెనింగ్ జరిగింది. ఇందులో న్యూ మోడల్స్గా కొత్తగా లాంచ్ అయినాయి. ఎలక్ట్రిక్స్ మోడల్లో టూ మోడల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి లో స్పీడ్, హై స్పీడ్ ఉంటాయి. Ninety kilometers, seventy kilometers mileage ఇస్తుంది. బ్యాటరీ ఫుల్ బ్యాటరీ ఛార్జ్ చేసుకుంటే నైంటీ కిలోమీటర్స్ నుంచి సెవెంటీ కిలోమీటర్స్ టూ మోడల్స్లో అందుబాటులో ఉన్నాయి. అందరికీ సరసమైన ధరలోనే మీకు అందించబడుతుంది. ధన్యవాదాలు.